అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన 1952 సంవత్సరానికి వచ్చినప్పుడు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు ఉండేవి, కొన్ని జనరల్ పార్టీలు ఉండేవి, కొన్ని ప్రాంతీయ పార్టీలు ఉంటే అంత పెద్ద యాదిలో ఉండేవి కాదు, అది లోకల్గానే పరిమితం అయ్యాయి. సో రాను రాను ప్రాంతీయ ఆకాంక్షలు పెరగటం, అభివృద్ధి పేరిట ఆ వెనకబడతనం నుంచి అభివృద్ధి వైపు బాటలు వేసుకోవడం కోసం తెలంగాణ రాష్ట్రం లాంటి, లేకపోతే కొన్ని రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఛత్తీస్గఢ్ రాష్ట్రం కానీ, జార్ఖండ్ రాష్ట్రం కానీ, ఇట్లా కొన్ని రాష్ట్రాలు విడిగా ఏర్పడినాయి. అట్లా చెప్పాల్సి వస్తే పంజాబ్ రాష్ట్రం కూడా విడిపోయింది, పంజాబ్ హర్యానాగా విడిపోయింది, పాత ఉమ్మడి పంజాబ్ రాష్ట్రం ఇండియాలో. ఎందుకంటే అంటే రాజ్యాంగం ప్రకారం కూడా చిన్న రాష్ట్రాలు, అమెరికా సంయుక్త రాష్ట్రాల అభివృద్ధి అయినట్టుగా రాజ్యాంగం ప్రకారం చూసుకున్నా కూడా చిన్న రాష్ట్రాలు ప్రయోజనాన్ని కలిగిస్తాయి, దాన్ని ఎవరు కాదనలేరు. ఇప్పుడున్నటువంటి ఉమ్మడి ఉత్తరప్రదేశ్లో కూడా సుమారుగా 16 కోట్ల జనాభా ఉన్నారు. సుమారుగా 3 నుంచి 4 రాష్ట్రాలు చేయొచ్చు. 16 కోట్ల ప్రజలకి అన్ని ఫలాలు అందుతున్నాయంటే లేదని అర్థమవుతా ఉన్నది కదా. చాలా అనుభవాలు చేస్తా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ లోక్సభ ఎన్నికలకు సంబంధించి మనం చర్చించుకునే అంశంలో 2024 ఎన్నికల్లో 543 పార్లమెంటు స్థానాలు ఉంటే 543 పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరిగినాయి. మ్యాజిక్ ఫిగర్ ఏంటంటే 272 సీట్లు వచ్చిన వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. సో గతంలో కాంగ్రెస్ పార్టీ సుమారుగా 50-60 ఏళ్ళకు పైగా పరిపాలన చేసింది స్వాతంత్రం వచ్చిన 77 ఏళ్లలో. నేషనల్ లెవెల్ పార్టీసే లీడ్ చేస్తున్నాయి అనేది మనకు అర్థమవుతుంది. సో అట్లా చూసినప్పుడు రాను రాను ఆయా రాష్ట్రాలు, అంటే ఈ విశాలమైన భారతదేశం, ఒక ట్రైన్ వెళ్ళాలంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా 2 డేస్ పడుతుంది, 2 రోజులు పడుతూ ఉంది. సో అందుకోసం ఇంత విశాలమైన దేశంలో అనేక భాషలు ఉన్నాయి, అనేక యాసలు ఉన్నాయి, అనేక ప్రాసలు ఉన్నాయి, దాంతో పాటు అనేక ఆహారపు అలవాట్లు ఉన్నాయి. ఉత్తరాది వాళ్ళు చపాతి తినొచ్చు, దక్షిణ భారతదేశం వాళ్ళు రైస్ తినొచ్చు, అన్నం తింటారు. సో ఇట్లా ఈ అనేక రకాల ఆహారపు అలవాట్లు కూడా తేడాలు ఉన్నాయి. వాతావరణం, భౌగోళిక వాతావరణాలు కూడా తేడా ఉన్నాయి. ఉత్తర భారతదేశంలో చాలా ఎక్కువ ఉండొచ్చు, దక్షిణ భారతదేశంలో కొంచెం ఉండొచ్చు. కలర్లో కూడా దక్షిణ భారతదేశంలో వాళ్ళు కొంచెం చామంచాయగా బ్లాక్ కలర్గా ఉండడానికి ఆస్కారం ఉంది. ఉత్తర భారతదేశంలో తెల్లగా ఉండేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఉపాధి పర్పస్ వెళ్ళిన వాళ్ళు వేరు, కానీ జెనెటికల్గా చెప్తున్నారు. అసలు అట్లా చూడాల్సి వస్తాడు వాళ్ళు ఆర్యులు, వీళ్ళు ద్రావిళ్ళు అనే ఒక చర్చ కూడా ఉన్నది. చాలా ఎర్ర చూడాల్సి వచ్చినప్పుడు ఇంకా దాంతో పాటు 5 నుంచి 7 వేల కులాలు ఈ దేశంలో ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి, అనేక ఆచార వ్యవహారాలు భారతదేశ సమాజంలో నిబిడీకృతమై ఉన్నాయి. ఇంకా స్వాతంత్రం రాకముందుకు సంబంధించి మనం చూసుకున్నప్పుడు ఇది అఖండ భారత్ అంటారు. స్వాతంత్రం వచ్చే నాటికే భారతదేశం, బంగ్లాదేశ్, పాకిస్తాన్ మూడు ఒక దేశంగా ఉండేవి. స్వతంత్ర పోరాటంలో మేమంతా కలిసి ఫైట్ చేసాము. 40 ఏళ్ళు ఆగస్టు ఒక రోజు అటు ఇటుగా వచ్చింది మనందరికీ. సరే, బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి విడిపోయింది, అదొక భాగం. అంటే మనం భారతదేశం అట్లా. ఇంకా అంతకుముందు చెప్పాల్సినప్పుడు రాముడి కాలము, కృష్ణుడి కాలము, ఇంకా 4 ద్వాపరయుగము, త్రేతాయుగము, ఆ యుగ 4 యుగాలు ఉన్నాయని చెప్తాం కదా. అట్లా చూసినప్పుడు ఇండియా, భారతదేశము, శ్రీలంక, పాకిస్తాను, బంగ్లాదేశు, నేపాలు, అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ దాకా చూసుకున్నప్పుడు ఇవన్నీ కూడా అఖండ భారత్లో భాగం అని చెప్పేసి వాళ్ళు బీజేపీ అనుబంధ విభాగాలు అంటుంటాయి. సో రాష్ట్రాలే మనం అభివృద్ధి జరగాలనుకున్నప్పుడు ఈ దేశాలకు సంబంధించి ఈ చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా రాష్ట్రాల డివిజన్ జరగటం రాజ్యాంగం ఇచ్చింది. చిన్న రాష్ట్రాలే దేశాభివృద్ధికి మూలం. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అభివృద్ధి ఎజెండాతో మనం ముందుకు పోతూ ఉంటాం. దానివల్ల రాష్ట్రాల అభివృద్ధి క్రియాశీలమైందే మంచిదే. చిన్న రాష్ట్రాలు కూడా నేను వ్యక్తిగతంగానే కాదు, నేను పనిచేస్తున్న వేదికలు చిన్న రాష్ట్రాలు మంచిదని భావిస్తాను. సరే, ఆయా పరిస్థితులకు సంబంధించి వెస్ట్ బెంగాల్, జార్ఖండ్ ఉద్యమం కానీ, పంజాబ్లో వచ్చినటువంటి ఖలిస్తాన్ మాకు సపరేట్ రాష్ట్రం చేయాలని చూసినప్పుడు పంజాబ్ రాష్ట్రానికి సంబంధించి వచ్చినప్పుడు స్పష్టంగా చెప్పొచ్చు, ఖలిస్తాన్ అవసరం లేదు, అది చిన్న రాష్ట్రమే అది. సో అక్కడ లోకల్ ఏదో డిమాండ్గా ఉన్నది, రైతు ఉద్యమంలో కూడా వాళ్ళు భాగస్వాములు ఉన్నారని బీజేపీ వర్సెస్ నాన్ బీజేపీ పక్షాల మీద చాలా రోజులు చర్చ జరిగింది. సరే, ప్రభుత్వం దానికి సంబంధించి రైతుల సమస్యలు పరిష్కరించాల్సిందే కానీ ఖలిస్తాన్ ఉద్యమం పేరుతోనే విదేశీయులతో కలిసి దేశానికి నష్టం చేస్తామంటే సహించేది లేదు, అందులో తేడా ఏం లేదు. ఆ చివరి క్షణం మటుకు ఆ విషయాన్ని మేము ఖచ్చితంగా ఎండగట్టడంలో ముందుంటాము, ఖచ్చితంగా దాని పట్ల బరాబరుగా సీరియస్గానే ఉంటాము. సో అందుకోసమే సోదరులారా సోదరిమణులారా, ఇప్పుడు వెస్ట్ బెంగాల్కి వచ్చినప్పుడు అక్కడ వెస్ట్ బెంగాల్ కూడా వాళ్ళు గూర్ఖాలాండ్ ఉద్యమం ఒకటి నడుస్తూ ఉన్నది. నిజంగా న్యాయమైన డిమాండ్ అయితే ఖచ్చితంగా ఇవ్వడానికి తప్పే ఉన్నది. గూర్ఖాలాండ్ వెస్ట్ బెంగాల్ నుంచి గూర్ఖాలాండ్ని సపరేట్ చేయాలనేది. సో చిన్న రాష్ట్రాలు మంచి, దానికి ఒక కమిటీ వేసి మాకు శ్రీకృష్ణ కమిటీ వేశారు తెలంగాణ ఏర్పడేటప్పుడు, అది మంచిదే అని తెలియజేస్తున్నాను. ఇదంతా ఇప్పుడు దాకా ఇది చెప్పడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ప్రాంతీయ ఆకాంక్షలు పెరుగుతూ ఉన్నాయి. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. సో దీనికంటే ముందు చాలా 69 నుంచి ఉద్యమం జరిగింది, తొలి దశ ఉద్యమం. దానికంటే దాని తర్వాత మళ్ళీ మలిదశ ఉద్యమం 99, 2000, 2001 ప్రాంతంలో ప్రారంభమైంది. ఇది సుదీర్ఘకాలం నడిచింది. సో రాష్ట్రాన్ని తీసుకోవడం ఎందుకు అసలు రాష్ట్రం ఉద్యమం చేయాల్సి వచ్చింది, దానికోసం ఒక రాజకీయ పార్టీ ఏర్పడదు అన్నప్పుడు తెలంగాణ ప్రాంత ఉద్యోగాలని ఆంధ్ర వాళ్ళు కొట్టుకుపోతున్నారు, వాళ్ళకే ఇచ్చేస్తున్నారు అనేది ప్రధానమైన ఎజెండాగా ఉన్నది. సో అందుకోసం ఇందులో నీళ్లు, నిధులు, నియామకాల ఎజెండాతోనే మనం నాతో సహా ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. కేసులు కూడా అయినాయి, నా మీద కూడా అయినాయి, నా సహచరుల మీద కూడా, నా మిత్రులందరి మీద కూడా, ఈ ఉద్యమంలో ఉన్నటువంటి మిత్రులందరి మీద కూడా అయినాయి. చాలామంది మిత్రులు మేము ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ తెలంగాణ రాష్ట్రంలో చూసినప్పుడు. సో అంటే ఉద్యమకారుల ఫోరాలు స్టేట్ కన్వెన్షన్స్ జరిగినప్పుడు, స్టేట్ సదస్సులు, మీటింగ్లు జరిగినప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు కలుస్తుంటారు. ఎవరెవరు ఎట్లా ఇదైంది, మాతో పాటు అని తెలుస్తూ ఉంటుంటాయి. సో ఇది నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలకు సంబంధించి ఉద్యమం అంటే తెలంగాణ కోసం ఏర్పడేటువంటి టీఆర్ఎస్ పార్టీ నేడు బీఆర్ఎస్ పార్టీ అయిపోయింది, అదొక భాగం. కానీ టీఆర్ఎస్ పేరుతోనే అది రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. అంటే ఇది ఒక ప్రాంతీయ పార్టీ. సరే, దాన్ని జాతీయ పార్టీ అని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారులే కానీ అన్ని రాష్ట్రాల్లో స్ట్రెంత్ అయిందా లేదనేది అదొక చర్చ. సో తెలంగాణలోనే ఉన్నది. సరే, ఓడిపోవటం గెలిపోవటం అనేది సహజం, అదే భాగం. వాళ్ళు అనుసరించే ఉద్యమం తర్వాత ఆ రాష్ట్రం సబలీకృతమైన తర్వాత వాళ్ళు అనుసరించే పాలసీస్ని బట్టి అవి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అది అనేది తెలియజేస్తా ఉన్నాను. అంటే ఒక ప్రాంతీయ పార్టీ తెలంగాణలో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణ జనసమితి ఉన్నది. అటు చూడాల్సి వస్తే టీఆర్ఎస్ ఇది కూడా ప్రాంతీయ పార్టీ. ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు అక్కడ రెండు కూడా తెలంగాణ తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ అవి రెండు ప్రాంతీయ పార్టీలే. తమిళనాడుకి వచ్చినప్పుడు డిఎంకే కానీ అన్నా డిఎంకే కానీ ప్రాంతీయ పార్టీలే. కర్ణాటక వచ్చినప్పుడు జేడీఎస్ జనతాదళ్ ఎస్ కుమారస్వామి దేవగౌడ టీంకి సంబంధించినటువంటి పార్టీ, అది కూడా ఇది. ఇట్లా చూసినప్పుడు జాతీయ పార్టీలు చాలా లిమిటెడ్గా ఉన్నాయి. అందులో ఒక 8 10 ఉన్నట్టు ఉన్నది జాతీయ పార్టీలు. అందులో సిపిఐ సిపిఎం కూడా ఉన్నట్టు ఉంది జాతీయ పార్టీలుగా. సరే, ఓటింగ్ బ్యాంక్ తగ్గినప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ దాన్ని బట్టి ఏమైందో చూద్దాము. సిపిఐ జాతీయ పార్టీలో CPI, CPM, Trinamool Congress, Sharad Pawar party మూడోది, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఇట్లా ఆమ్ ఆద్మీ పార్టీ కూడా జాతీయ పార్టీగా గుర్తింపు ఉంది. అంటే ఆయా రాష్ట్రాల్లో, అంటే ఒక రాష్ట్రం కంటే ఎక్కువ రాష్ట్రాల్లో 4% ఓట్లు వచ్చినప్పుడు దాన్ని ప్రాంతీయ పార్టీగా చేస్తారు. దాంతో పాటు వాళ్ళకి ఓవరాల్గా పార్లమెంట్లో పోటీ చేసిన లేకపోతే శాసనసభలో పోటీ చేసినటువంటి ఓట్ బ్యాంకు సంబంధించి లెక్కలు కౌంటింగ్ తర్వాత దాంట్లో అప్పచెప్పాలి. అప్పుడు ఏమవుతుందంటే అది ప్రాంతీయ పార్టీయా జాతీయ పార్టీ అనేది ఇదవుతుంది. అంటే జాతీయ పార్టీగా ఉండాలంటే ఇన్ని రాష్ట్రాల్లో సుమారు ఒక 4 రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఎంత శాతం ఓట్లు ఉండాలి, లేకపోతే ఓవరాల్గా పార్లమెంట్ ఎన్నికల్లో ఎంత పర్సంటేజ్ ఓట్లు వచ్చి ఉండాలి అనేది చేస్తున్నారు. సో ఆ విధంగా చేయాల్సి వస్తుంది. కొన్ని రాజకీయ పార్టీలు తమ పార్టీ జాతీయ పార్టీ గుర్తింపు రద్దు అయినప్పుడు వాళ్ళు ఏదో కప్పు సాసర ఇంకోటి ఇంకోటి ఏదో గుర్తులు ఇస్తారు. అందుకోసం జాతీయ పార్టీగా ఉన్నప్పుడు ఏ రాష్ట్రంలోనే ఒకటే గుర్తుంటుంది, క్యాంపెయిన్ ఈజీగా ఉంటుంది, ప్రచారం ఈజీగా ఉంటుంది. సో అందుకోసం ఈ పరిస్థితులు ఉన్నాయి. సో అందుకోసం ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. ప్రాంతీయ పార్టీల కంటే జాతీయ పార్టీలకి ఆ ఫెచ్చింగ్ ఉన్నది. అంటే ఇండియా కూటమి ఒకటి కాంగ్రెస్ ప్యానెల్తో ఉన్నది, ఎన్డీఏ కూటమి బీజేపీ ప్యానెల్తో ఉన్నది. ఎన్నికల్లో 18 లోక్సభ ఎన్నికలు ఎవరికి మెజారిటీ రాలేదు. 240 స్థానాలు గెలిచి ఇంకా మెజారిటీకి 32 స్థానాల దూరంలో ఉన్నది బీజేపీ పార్టీ. సో వాళ్ళ ఎన్డీఏ కూటమి 300 అయితే క్రాస్ చేసేటట్టు ఉన్నది. ఇండియా కూటమి దాదాపుగా 300 దగ్గరకు దాకా వచ్చినట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. సో అందుకోసం ప్రాంతీయ పార్టీలది ఇప్పుడు కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు బీహార్ తీసుకున్నప్పుడు నితీష్ కుమార్, తెలంగాణ అదే ఆంధ్రప్రదేశ్ని మనం తీసుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఇంకా ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ఇతర పార్టీలు చూస్తున్నాం. సో అందుకోసం 543 స్థానాల్లో 272 అనేది మ్యాజిక్ ఫిగరు. అంటే 240 వచ్చినాయి బీజేపీకి, అంటే 32 స్థానాలు దూరంలో ఉన్నది. అంటే అందుకోసం ప్రాంతీయ పార్టీలను కలుపుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, ఢిల్లీలో లేకపోతే పంజాబ్లో, ఈ రెండు రాష్ట్రాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రాంతీయ పార్టీలుగా చెప్పొచ్చు అటు చెప్పాల్సి వస్తే. సో ఎన్నికల గైడ్లైన్స్ ప్రకారం అది ప్రాంతీయ పార్టీ జాతీయ పార్టీ అది డిసైడ్ చేస్తుంది. అట్లా చెప్పాల్సి వస్తే ఇంకా ఇప్పటికే చెప్పినట్టుగా తమిళనాడులో అన్నా డిఎంకే ఆ ద్రవిడియన్ మూమెంట్ మీద ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇంకా చెప్పాల్సి తెలంగాణలో ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ సరే చాలా పోటీ చేస్తుంది, కానీ అది ప్రాంతీయ పార్టీనే మనం రీజనల్ పార్టీనే చూడాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. సో అనేక ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. సుమారుగా 2 నుంచి 4 వేలు దాకా ఉన్నట్టుగా ఎలక్షన్ కమిషన్ వివిధ పత్రికల్లో లేకపోతే మ్యాగజైన్స్లో మనం చదివినప్పుడు రిపోర్ట్స్ మనకు తెలుస్తూ ఉన్నాయి. సో అందుకోసం ప్రాంతీయ పార్టీలే భవిష్యత్తు అనేది అర్థమవుతున్నది. నేను తెలంగాణ ఉద్యమానికి సంబంధించి చెప్పాను, నీళ్లు నిధులు నియామకాల పేరుతోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడదని. అంటే ఆ ప్రాంత అభివృద్ధి కోసం కొన్ని పార్టీలు పనిచేస్తూ ఉంటాయి. నేషనల్ కాన్ఫరెన్స్ జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించి అక్కడ ప్రాంతీయ పార్టీ. అటు మహారాష్ట్రకు వచ్చినప్పుడు భూమిపుత్రుల సిద్ధాంతంతోనే శివసేన అనే పార్టీ ఏర్పడింది. సరే వాళ్ళు బీజేపీకి మిత్రులా అప్పుడప్పుడు డివైడ్ అయ్యి మళ్ళీ వాళ్ళ బలాన్ని ఏర్పాటు చేసుకుంటారు. శివసేన రెండు గ్రూపులైనా కూడా, తమిళనాడులో డిఎంకే అన్నా డిఎంకే గ్రూప్ అయినా వాళ్ళు లోకల్ ఆ రాష్ట్రానికి సంబంధించిన ఎజెండాతోనే ముందుకు వెళ్తూ ఉంటుంటారు. ఇంకా మనం చూసినప్పుడు కొన్ని కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా ప్రాంతీయ పార్టీలు గట్టిగా పనిచేస్తున్నాయి. చిన్న చిన్న పార్టీలు గోవాలో వచ్చినప్పుడు కూడా చిన్న ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్ ఇట్లా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో అంటే దేశంలో కూడా చాలా అంటే ప్రాంతీయ 2 నుంచి 4 వేలు ఉన్నట్టుగా ఉంది రాజకీయ పార్టీలు ఎలక్షన్ కమిషన్ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్నాయి. అందులో పట్టుమని 14 లోపే 16 లోపే, అంటే ఫస్ట్ నుంచి ఎప్పుడు చదివిస్తే 16 15 16 లోపే ప్రాంతీయ పార్టీలు, 15 16 లోపే జాతీయ పార్టీలు ఉన్నాయి. మిగిలిన అన్ని ప్రాంతీయ పార్టీలుగానే మనం భావించాల్సి వస్తుంది ఎలక్షన్ గైడ్లైన్స్ ప్రకారం. సో అందుకోసం ఇందులో కొన్ని రిజిస్ట్రేషన్ సంఘాలే ఉన్నాయి, కొన్ని కాగిత సంఘాలే ఉన్నాయి. దాన్ని మనం కాగిత పార్టీలు రిజిస్ట్రేషన్ పార్టీలే ఉన్నాయి. ప్రజల్లోకి వచ్చి నిరూపణ చేసుకున్నప్పుడు ఓట్లు చేసి గెలిచేటువంటి పరిస్థితి దాన్ని బట్టి ఉంటుంది. ఇందులో ప్రధానంగా ఆయా రాష్ట్రాల్లో ప్రాంతీయత ఆధారంగా, రాష్ట్రాల లోకల్ సమస్యల ఆధారంగా ఫైట్ చేసేటువంటి పార్టీలు ప్రాంతీయ పార్టీలు ఈ 18వ లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి చాలా క్రియాశీలమైన పాత్రను పోషిస్తున్నాయి అనేది చెప్పక తప్పదు. అందుకోసం ప్రాంతీయ పార్టీలే చాలా కీలకంగా, చాలా అదే అసలు మెయిన్ రోల్గా ఉన్నదనేది మనం చెప్పుకోక తప్పదు. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మధ్యలో 1-2 సందర్భాలు తీసేస్తే కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసింది. తర్వాత కాంగ్రెస్ ఇతర పార్టీలకు వచ్చినప్పుడు జయప్రకాష్ నారాయణ సంబంధించినటువంటి ఉద్యమం అప్పుడు 1977 ఆ ప్రాంతంలో వచ్చింది. దాని తర్వాత Vajpayee government, non Congress government వచ్చింది. 2014 2019కి వచ్చేసరికి బీజేపీ ఎన్డీఏ కూటమితోని అది ఎన్నికల్లోకి వచ్చి ఆ విధంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి, ఇదిగా ముందుకొచ్చిందనేది మనం చెప్పక తప్పదు. సో ఓన్గా ఒక పార్టీ ఇటు బీజేపీ కానీ అటు కాంగ్రెస్ కానీ సొంతంగా గెలిచేటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉంటుందని భావించట్లా. ఎప్పుడన్నా ఒకటేరా మెరాకల్స్ ఏమైనా జరిగితే చెప్పలేం, కానీ ఓవరాల్గా ఒక రాజకీయ పార్టీ దేశాన్ని పరిపాలించే పరిస్థితి భవిష్యత్తులో మనకు కనపట్టలేదు. 2014-19లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ మెజారిటీ వచ్చి అది బీజేపీ ఎన్నికల్లో ఫామ్ చేసింది. మూడోసారి వాళ్ళు బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము మూడోసారి దేశంలో ఎవరు గెలవలేదు, మేము గెలిచామని. 240 సీట్లు మీరు గవర్నమెంట్కి సరిపడాలి, అందుకోసం 232 సీట్లు మినిమం కావాలి. సరే, ఎన్డీఏ కూటమిగా ఉన్నాయి. ఓన్గా బీజేపీ లార్జెస్ట్గా మనకి 272 272 లోక్సభ స్థానాలు గెలవలేదు కాబట్టి ప్రభుత్వాన్ని ఫామ్ చేయలేదు. సో అట్లా చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా 98, 100 దగ్గర ఆగిపోయినట్టు కనపడుతున్నది. ఇండియా కూటమి వచ్చినప్పుడు దాదాపుగా దగ్గరకు వచ్చారు. దాదాపుగా మనిషి నిలబడ్డప్పుడు మనిషి బీజేపీ ఎంత ఎత్తుంటే దాదాపు కాంగ్రెస్ కూడా ఇక్కడ దాకా వచ్చింది. అంటే కర్ణాటకలో వాళ్ళది కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిచి ఉంటే నెక్ టు నెక్ ఉండేది, ఖచ్చితంగా నెక్ టు నెక్ ఉండేది, ఇట్లా సమాంతరంగా ఉండేది. సరే, కొన్ని రాజకీయ సమీకరణాలు మళ్ళీ ఈసారికి ఎట్లుంటాయి అనేది, ఎందుకంటే ఇవన్నీ మనకు కనపడతా ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు గెలిచినట్టుగా మనకు కనపడతా ఉన్నాయి. చాలా గెలవటం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు 52 లోక్సభ స్థానాలు గెలిచినట్టుగా మనకు కనపడతా ఉంది. తెలుగుదేశం పార్టీ 16 లోక్సభ స్థానాలు, జేడీయూ 12 లోక్సభ స్థానాలు, శివసేన 7 లోక్సభ స్థానాలు, లోక్ జనశక్తి 5 లోక్సభ స్థానాలు గెలిచి చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాయి. ఈ 4 పార్టీలు గెలిచి 40 లోక్సభ స్థానాలే ప్రభుత్వ ఏర్పాటులో కీలక. అంటే వాళ్ళకి 240 వచ్చినాయి, వాళ్ళకి ఇంకా 32 మ్యాజిక్ ఫిగర్కి సంబంధించి రావాలి. ప్రాంతీయ పార్టీలు అంటే ఓన్గా గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి లేదు. సో ఓవరాల్గా చూసినప్పుడు ఎన్డీఏ అంటే బీజేపీ ప్యానల్ ఏదైతే ఉందో ఆ కూటమి 292 స్థానాలకి చేరుకుంది. సో ఇప్పుడు రెండు ఉన్నాయి, ఒకటి ఎన్డీఏ కూటమి, రెండోది ఇండియా కూటమి, ఇతర థర్డ్ ఫండ్ జగన్ లాంటి వాళ్ళు ఉన్నారు. సరే, అంశాల వారీగా అధికార పార్టీలకి మద్దతు ఇస్తున్నటువంటి నేపథ్యాన్ని చూస్తున్నాం. సో ఇదంతా కూడా లోక్సభ ఎన్నికలకే, ఇక దానికి సంబంధించి రాష్ట్రాల ఎమ్మెల్యే ఎన్నికలకి సంబంధించి అక్కడ పరిస్థితులు వేరుగా ఉంటాయి. సో ఈ విధంగా ఉన్నది. సో ఇందులో చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్, ఏకనాథ్ షిండే, చిరాగ్ పాస్వాన్ వీళ్ళందరూ కీలకంగా మారారు. ఎన్డీఏకి సంబంధించి 38 పార్టీల కూటమి అది. అంటే మీరు అర్థం చేసుకోండి, అంత జాతీయ పార్టీ అయినా కూడా ప్రాంతీయ పార్టీలను కలుపుకొని పోకపోతే ఖచ్చితంగా వాళ్ళకి అన్ని సీట్లు కూడా రావు. మనం ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఓన్గా పోటీ చేస్తే బీజేపీకి సీట్లు ఎన్ని వస్తాయనేది ప్రశ్నార్థకం. అట్లాంటిది వాళ్ళు ఇవాళ వాళ్ళు 2-3 స్థానాలు గెలిచినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం ప్రాంతీయ పార్టీల పొత్తుతో ఇదంతా సాధ్యమైంది అనేది నేను తెలియజేస్తున్నాను. ప్రాంతీయ పార్టీలు క్రియాశీలమైన పాత్ర పోషిస్తూ ఉన్నాయి. అంటే దేశంలో నుండి 6 అంటే చాలా జాతీయ పార్టీలు ఉండొచ్చు, దేశంలో నుండి 6 జాతీయ పార్టీలు 346 లోక్సభ స్థానాలు గెలిస్తే, ప్రాంతీయ పార్టీలు 196 లోక్సభ స్థానాలు గెలిచి ఇండియా కూటమో లేకపోతే ఎన్డీఏ కూటమి ఎవరు అధికారాన్ని అంటే ఎవరు కేంద్ర ప్రభుత్వంలో అధికారంలోకి వస్తారని చెప్పేసి అవి ఛాలెంజింగ్ విసురుతూ ఉన్నాయి. ఖచ్చితంగా అంటే కూటమి అనుకోండి, అంటే ఆ స్థాయికి వచ్చేసినాయి ప్రభుత్వాలు. ఎవరు వాళ్ళ మద్దతు లేకుండా, అంటే ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల మద్దతు లేకుండా ఎంత జాతీయ పార్టీలైనా ప్రభుత్వాలను ఏర్పాటు చేసే పరిస్థితులు లేదు. అందుకోసం ప్రాంతీయ పార్టీలు భవిష్యత్తులో కూడా చాలా కీలకంగా పోతున్నాయి అనేది నేను చెప్పదలుచుకున్నాను. సో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు 52 లోక్సభ స్థానాలు సాధిస్తే, ఇండియా కూటమిలో కూడా అదే పరిస్థితి ఉన్నది. మీకు తమిళనాడు తీసుకున్నప్పుడు అన్నాడీఎంకే, డిఎంకే పార్టీ కానీ, అట్లా దేశవ్యాప్తంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కూడా ఆ స్థాయిలో ఆ విధంగా వెళ్ళి, ముఖ్యంగా మనం సమాజ్వాదీ పార్టీని మనం ఉత్తరప్రదేశ్లో తీసుకున్నప్పుడు కూడా ఆడ కూడా 80 సీట్లలో 60-70 గెలిచినటువంటి బీజేపీ పార్టీ 33 పడిపోయింది. అంటే కాంగ్రెస్ సమాజ్వాదీ పార్టీతో పొత్తు పెట్టుకోవటం ఇవన్నీ ఉన్నాయనేది తెలియజేస్తా ఉన్నాను. అందుకోసం ప్రాంతీయ పార్టీలను అంత తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. అంటే బీజేపీకి సంబంధించి 52 స్థానాలు ఎన్డీఏ కూటమిలోని బీజేపీ కూటమి ప్రాంతీయ పార్టీలు గెలిస్తే, ఎన్డీఏకి సంబంధించి 128 లోక్సభ స్థానాలు గెలిచింది. అంటే ప్రాంతీయ పార్టీలకు సంబంధించి ఎంత స్ట్రెంత్ ఉందో మనం అర్థం చేసుకోవాలి. సో కూటమిలో లేని మరొక 7 పార్టీలు 10 లోక్సభ స్థానాలు, అంటే ఆ ఎన్డీఏ కూటమిలో కానీ యూపీఏ కూటమిలో లేనటువంటి పార్టీలు ఏదైతే ఇంకో 10 స్థానాలు గెలిచాయి. అంటే జగన్ ఏ పార్టీకి అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ ప్యానల్స్లో ఆ కూటమిలో లేరు కాబట్టి 4 స్థానాలు జగన్ గెలిచాడు. ఇట్లా ఇతర ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. సో సమాజ్వాదీ పార్టీ లాంటి పార్టీలు లోక్సభ స్థానాలు 37 దాకా గెలిచినాయి. అంటే అది లోకల్ పార్టీగా ఉన్నది. సో అందుకోసం లోక్సభలో మూడో అతిపెద్ద పార్టీగా అవతరించింది అన్నాడు అంటే మనం అర్థం చేసుకోవాలి. అటు Trinamool Congress, DMK, TDP, YSRCP, BRS ఇప్పుడు గెలవలేదనుకోండి, అది హవా ఉన్నది. భవిష్యత్తులో వాళ్ళ ఐడియాలజీ ప్రకారం, వాళ్ళు వెళ్ళే విధానాల ప్రకారం ఆ పార్టీలు ఆదరించబడతాయా, నిరాదరణకు గురవుతాయనేది వాళ్ళకి సంబంధించిన అంశాలు కానీ చెప్పదలుచుకున్నాను. సో అందుకోసం ప్రాంతీయ పార్టీలకు సంబంధించి ఎట్లున్నది అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సో ప్రాంతీయ పార్టీలకు సంబంధించి లాభ నష్టాలు ఎట్లా ఉన్నాయి అనే దానికి వచ్చినప్పుడు, అంటే అది కుటుంబం బేస్డ్గా ప్రాంతీయ పార్టీలు నడుస్తున్నాయి, వారసత్వ రాజకీయాలు ఉన్నాయి, అందులో తేడా ఏం లేదు. సో అందుకోసం చంద్రబాబు నాయుడు కానీ, అంటే ఏపీలో చంద్రబాబు నాయుడు, బీహార్లో నితీష్ కుమార్, మహారాష్ట్రలో ఏకనాథ్ షిండే, చిరాగ్ పాస్వాన్, వీళ్ళందరూ కూడా ఇవన్నీ ఏదైతున్నారో వీళ్ళు కేంద్రాన్ని శాసించే స్థితిలో ఉన్నారు. అంటే కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉండాలని వాళ్ళు ఒకవేళ ఖచ్చితంగా ఇండియా కూటమిలోకి వచ్చారనుకుందాం, అంటే మాట వరుసకి ఇప్పుడు రారు, వస్తే ఖచ్చితంగా మళ్ళీ అటు ఎన్డీఏ కూటమి నుంచి ఇండియా కూటమికి వస్తే గవర్నమెంట్ మారే పరిస్థితి ఉంది. అంటే ప్రాంతీయ పార్టీలు ఎంత క్రియాశీలంగా దేశ రాజకీయాలు ఎదిగినాయి అనేది చెప్పడం నా ఉద్దేశం ఇక్కడ.
సో విశాలమైన భారతదేశానికి పార్టీలు ప్రజలు ఆదరించినంతకాలం రాజకీయ పార్టీలు ఉంటాయి, దాని మీద తేడాలు ఏమి లేవు. ఏ పార్టీని ఆదరిస్తే ఆ పార్టీ, అది ప్రాంతీయ పార్టీ, జాతీయ పార్టీ, రీజనల్ పార్టీ, ఒక ఆర్గనైజేషన్, సోషల్ ఆర్గనైజేషన్ ఏదైనా కానివ్వండి, ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీలను ప్రజల్లో ఉండి కష్ట సుఖాల్లో పాలు పంచుకొని ఒక పెద్ద తలకాయలాగా, తలలో నాలుకలాగా ఒక తండ్రి పాత్రను పోషిస్తే, ఒక కొడుకు పాత్రను పోషిస్తే ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు. ఆదరించిన పార్టీలు గెలుస్తాయి, గెలిచిన పార్టీలు రాజ్యాధికారంలోకి వస్తారు. రాజ్యాధికారంలో వచ్చిన తర్వాత పరిపాలన చేయాలి. లేదా జగనన్నలాగా అధికారంలోకి వచ్చిన తర్వాత లేదు లేదు నా ఇష్టమే, నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నా కాబట్టి ప్రజలతో గెలవను అన్నట్టు కాకుండా ప్రజల్లోకి వెళ్ళి ఖచ్చితంగా పని చేసుకొని ఆ విధంగా ముందుకు పోవాలి. ప్రజల మనోభావాలకు అనుకూలంగా ముందుకు వెళ్ళాలి. కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని చాలా దశాబ్దాల చరిత్ర ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కొన్ని కులాలకి ఈ రోజుకి ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగం ప్రకారం అవకాశం ఇస్తుంది అనుకోండి పోటీ చేయడానికి. బీసీలకు సంబంధించి ఈనాటికి కూడా చాలా రాజకీయ పార్టీల అవకాశం ఇట్లా 100కి 60% ఉన్నట్టు జనాభాని మనం తీసుకున్నప్పుడు ఒక్కో రాష్ట్రంలో ఒక కులం బీసీలో ఉంది, ఒక కులంలో ఓసీలో కూడా ఉన్నటువంటి సందర్భాన్ని చూసాం. కొన్ని ఎస్సీ ఎస్టీలో కూడా ఉన్నాయి. ఓవరాల్గా బీసీ సమాజం ఈ దేశానికి అభివృద్ధి, ఈ దేశ అభివృద్ధి బీసీల అభివృద్ధి, బీసీల అభివృద్ధి దేశ అభివృద్ధి. ముఖ్యంగా ఆ వైపుగా వెళ్ళినాడు ఈ దేశం బలోపేతం అవుతుంది. సో ఏదేమైనా కుల జనగణన చేయాల్సిందే. ప్రాంతీయ పార్టీలు కూడా ఆ వైపుగా ఆలోచన చేయాలి. ఓవరాల్గా రాజకీయ పార్టీలు ఎన్నున్నా ముఖ్యంగా జాతీయ పార్టీల కంటే ప్రాంతీయ పార్టీలే క్రియాశీలకంగా పాత్ర పోషించబోతున్నా ప్రధానమైనటువంటి ఎజెండా ప్రజల అభివృద్ధి, దేశ రాష్ట్ర అభివృద్ధి, దేశాభివృద్ధి ఎజెండాగా ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా ఆల్వేస్ ఇదే ఎజెండా ఉంటుంది కాబట్టి సో ఇప్పుడు దాకా అనుసరించినటువంటి మెథడ్స్ వల్ల ఈ దేశంలో పేదరికం సంపూర్ణంగా నిర్మూలించబడలేదు, పారదోలబడలేదు. సో గరీబీ హటావో నినాదాలకే పరిమితమైనవి కాబట్టి కుల జనగణన చేస్తే జనాభా దామాషా ప్రకారం అలాట్మెంట్స్ జరుగుతాయి, ఆ విధంగా అభివృద్ధి జరుగుతుంది అనేది. అదే సర్వరోగ నివారణ అని అట్లా జరిగితే మంచిది, లేకపోతే దాని నుంచి ఇంకా బెటర్మెంట్స్. బీసీలు ABCD అడుగుతా ఉన్నాం. అంటే విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు కానీ రాజ్యాధికారంలో కూడా స్థానిక సంస్థల్లో కానీ అటు ఎమ్మెల్యే ఎంపీ సీట్లకు సంబంధించి అంటే ఏకి ఇన్ని, బీకి ఇన్ని, సికి ఇన్ని, డీకి ఇన్ని ఇట్లా అలాట్మెంట్స్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా రాజ్యాధికారంలో భాగస్వాములు చేసినాడే ఈ దేశ ప్రయోజనాలు చేకూర్చుతాయి. ఆ విధంగా ముందుకెళ్లాల్సిన పరిస్థితి అని చెప్పేసి భవిష్యత్తు అంతా కూడా ప్రాంతీయ పార్టీలదే అనేది చెప్పొచ్చు. ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు కనుమరుగుతాయి అంటే విపరీతమైన అవినీతి, వారసత్వ రాజకీయాలు ఇవి పెరిగిపోయినప్పుడు, రాగద్వేషాలు పెరగటం, ప్రాంతీయ తత్వాలలో కుచితత్వాలు పెరగటం, అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి, బ్యూరోక్రటిక్ విధానాలు పెరిగినప్పుడు ప్రాంతీయ పార్టీలు కాలగర్భంలో కలిసిపోతే దాన్ని ఎవరు ఆపలేరు. సో అవి వాటికి అతీతంగా ఆ ప్రాంతీయ పార్టీలు ప్రజల మనోభావాలకు అనుకూలంగా ముందుకెళ్ళగలిగినప్పుడు ఖచ్చితంగా ఆ పార్టీలు మనగలుగుతాయి. సో మీరు ఓటుకు నోటు ఇచ్చినా ఇవ్వకపోయినా ఓట్లు వేస్తారు. ఆ విధంగా ముందుకు పోయే ఆస్కారం ఉంది కాబట్టి అది ప్రాంతీయ పార్టీ అయినా జాతీయ పార్టీ అయినా ప్రజల మనోభావాలకు అనుకూలంగా వెళ్ళాలి. కొన్ని వర్గాల్ని కొన్ని కులాలను అణచివేసినట్టుగా కొన్ని రాజకీయ పార్టీలు వ్యవహరిస్తే భవిష్యత్తు చెల్లదనేది అర్థమవుతోంది. అది జాతీయ పార్టీ అయినా జాతీయ పార్టీ నిలబడాలంటే అన్ని వర్గాల మద్దతు కోసం ప్రాంత ప్రజల మనోభావాలకు అనుకూలంగా వెళ్ళాలి. లేదు లేదు అని చెప్పేసి తెలిసి కూడా తెలియనట్టుగా నటిస్తూ వాళ్ళు ఇష్టం వచ్చిన ఎజెండాతో ముందుకు వెళ్తూ ఉన్నాయి. కొంతమందికే, కొన్ని వర్గాలకి, కొన్ని కులాలకే పదవులు ఇచ్చుకుంటూ పోతూ ఉన్నాయి. ఈ 77 సంవత్సరాలు ఇంకా నాయకపోయి సాగదనేటువంటిది బీసీ ఉద్యమాలు కానీ, దళిత గిరిజన ఉద్యమాలు కానీ అడుగుతూ ఉన్నాయి, డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ ఉద్యమ రూపంలో కూడా దాల్చవచ్చు. అందుకోసం ఇటు ప్రాంతీయ పార్టీలు కానీ అటు జాతీయ పార్టీలు కానీ ప్రజల మనోభావాలుగా డెవలప్మెంట్కి సంబంధించి వాళ్ళకి అవకాశాలు, ఈ దేశంలో ఉన్న అన్ని రంగాల్లో సమాన అవకాశాలు అయినప్పుడు ఇటు ప్రాంతీయ పార్టీలు కానీ అటు జాతీయ పార్టీలు కూడా ఖచ్చితంగా అవి కాలగర్భంలో కలిసిపోయే అవకాశం ఉన్నది. కాబట్టి వాళ్ళకాళ్ళు ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కమిటీలకు సంబంధించి చాలా పార్టీలకు సంబంధించిన కమిటీలు వేస్తారు కానీ మళ్ళీ రెండో సమావేశం ఉండదు, మళ్ళీ ఎన్నికలు వచ్చేదాకా. సో కొన్ని పార్టీలకు కమిటీలు వేసినా కూడా దీన్ని పాటించినటువంటి రెగ్యులర్గా సమావేశాలు జరిగే రాజకీయ పార్టీలు కూడా వీటిని మనకి ఖచ్చితంగా అమలు చేస్తున్నట్టుగా అనిపించదు. అందుకోసం ప్రజా ఎజెండా ప్రధానమైన ఎజెండా అని భావిస్తూ, సో రాష్ట్రాభివృద్ధి దేశాభివృద్ధి ప్రధానమైన ఎజెండా. మేము ఆ వైపుగానే కొద్దిగా వెనక ముందు కావచ్చు కానీ ఖచ్చితంగా దానికి కట్టుబడి ఉన్నాం. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you one and all.